నమస్కారం ఓటీఎన్ టీవీ న్యూస్ కు స్వాగతం అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ విజయవాడ నగర సమితి ఆధ్వర్యంలో స్థానిక దాసి భవనందు పాత్రికేల సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు యమ సాయి కుమార్ మాట్లాడుతూ ఎన్డీఏ ఎన్డిఏ ప్రభుత్వం విద్యార్థులకు ఇచ్చిన హామీలు అమలు పూర్తిగా విఫలం చెందింది అని అన్నారు తల్లిక వందనం పథకాన్ని అమలు పరిచారా జివో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేసి పీజీ విద్యార్థులకు న్యాయం చేస్తానన్నారు చేశారా జివో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేసి ప్రభుత్వ మెడికల్ కళాశాలను కార్పొరేట్ చేతుల్లోకి అందించమో అని అన్నారు ఎక్కడ ఏ సమస్య వచ్చినా మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం వెంటనే స్పందించి వారి యొక్క సమస్యలు పరిష్కారం చేస్తామని అదే విధంగా పేద మధ్య తరగతి విద్యార్థులకు అందరికి ఉచిత వైద్య మెరుగైన సదుపాయాలు అందిస్తామని అన్నారు కానీ అవి మాటలకే పరిమితం అయ్యాయి కానీ ఎక్కడా కూడా అమలు పరచడంలో పూర్తిగా విఫలం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విఫలం చెందింది ఈ మధ్య కాలంలో జేఈఈ మెయిన్స్ ఫలితాలు దేశ వ్యాప్తంగా ఎన్డీఏ విడుదల చేసింది నారాయణ విద్యా సంస్థలు మా కళాశాలలో చదివిన విద్యార్థులకు ర్యాంకులు వచ్చాయని తప్పుడు ప్రచారం చేస్తున్నారని వారు చేసినటువంటి తప్పుడు ప్రచారాన్ని ఏ విధంగా విద్యార్థులను వారి తల్లిదండ్రులను నమ్మించి మోసం చేస్తున్నారో వాటిని కళ్లకు కట్టినట్లు ఆధారాలతో సహా బయట పెట్టినప్పటికీ ఇప్పటి వరకు కూడా అటు నారాయణ విద్యా సంస్థలు అధిపతి నారాయణ గారు మరి ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి అయితే పట్టించుకో కుండా వివరిస్తున్నారు అంటే నారా లోకేష్ గారు నారాయణ గారికి కొమ్ము కాస్తూ ఉన్నటువంటి ప్రభుత్వ విద్యను మొత్తం కూడా పేద మధ్య తరగతి విద్యార్థులకు దూరం చేస్తూ రాష్ట్రం మొత్తం కూడా పుట్టగొడుగుల్లాగా నారాయణ విద్యా సంస్థలను పెంచి పోషించేందుకు వత్తాసు పలుకుతున్నారు సెలవు దినాల్లో కూడా సెలవులు ఇవ్వకుండా విద్యాశాఖ అధికారులు ఇచ్చినటువంటి ఉత్తర్వులను తుంగులో తొక్కి తరగతులు నిర్వహిస్తున్నారు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు విద్యార్థులు మానసిక ఒత్తిడి గురవుతూ ఉన్నారు వెంటనే వారికి సెలవులు ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు ఇప్పటికైనా నారా లోకేష్ స్పందించి కార్పొరేట్ కళాశాలలో జరుగుతున్న అక్రమాలను అడ్డుకట్టకపోతే విద్యాశాఖ మంత్రి అయ్యుండి రానున్న రోజుల్లో ఏఐఎస్ఎఫ్ ప్రత్యక్ష ఆందోళనలు కళాశాలల వద్ద చేస్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము ఈ సమావేశంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సాదిక్ బాబు విజయవాడ నగరాధ్యక్ష అధ్యక్ష కార్యదర్శులు ఎస్ రంజిత్ జగదీష్ తదితరులు పాల్గొన్నారు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆంధ్ర ఉన్నటువంటి విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలను అమలు పరచడంలో ఎన్ఏ కోర్టు ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీలను ఒకటంటే ఒకటి కూడా అమలు చేయకుండా విద్యార్థులకు సంక్షేమం పోతున్నాం విద్యార్థులకు మెరుగైన విద్యా విద్య అందిస్తామని చెప్పి చెప్పుకుంటున్నారు మేము అడుగుతున్నాం విద్యార్థుల పక్షనా తదితర పక్షణ మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ లో తల్లి పొందడం ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది ఉంటే ఎంతమంది విద్యార్థులకు ప్రతి నెల పదహైదు వేలు పదహైదు వేలు ఇచ్చా ఇస్తానన్నారు మరి అది ఇచ్చారా అదే విధంగా జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేసి పీజీ విద్యార్థులకు న్యాయం చేస్తాను అన్నారు మన జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేశారా మన జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది ఈరోజు ప్రభుత్వం వైద్య విద్యను అందరి సరగలారం వేసింది మేము వచ్చిన వెంటనే వంద రోజుల్లో ఆ జీవో రద్దు చేస్తాం ప్రభుత్వ రంగ విద్యను ఈరోజు ఆ ప్రభుత్వం దూరం చేసింది కార్పొరేట్ కార్పొరేట్కరం చేస్తుంది అని చెప్పి మేము రాగానే ఈరోజు వైద్య విద్యను ప్రభుత్వ రంగ సంస్థలను కొనసాగిస్తామని చెప్పి చెప్పినటువంటి నారా లోకేష్ గారు ఆ జీవో రద్దు చేశారా మరీ ముఖ్యంగా ఇలాంటి జీవోలను కూడా ఒకటంటే ఒకటి కూడా మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు విద్యారంగంలో అభివృద్ధికి తోడ్పడకుండా మేము ఉన్నాము మేము చేస్తున్నామని చెప్పి అనేక రకాలుగా మాటలు చెప్పుకునే పరిస్థితి కనిపిస్తుంది మన ప్రభుత్వం మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం విద్యార్థులకు తల్లిదండ్రులకు అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్కి శ్రేయనిష్టి అందరికి కూడా మేము అందరం కూడా మంచి చేస్తామని చెప్పి మాటలు చెప్పుకోవడం అంత గొప్పలో ఎక్కడ కూడా ఏ విద్యార్థికి కూడా న్యాయం చేసే పరిస్థితి కనిపించట్లేదు అక్కడ కేజీ నుంచి పీజీ వరకు కూడా విద్యా వ్యవస్థ మొత్తం నాశనం అవుతుంది దానికి కారణం కూడా బాధ్యత వహించాల్సినటువంటి బాధ్యత కూడా నారా లోకేష్ పైన తెలియజేస్తున్నాం ఎందుకంటే మొన్నటి మొన్న ఫేక్ ర్యాంకులతో జేఈ మెయిన్స్ తో ర్యాంకులు నారాయణ విద్యా సంస్థలు ఆ పక్క ఉన్నటువంటి మంత్రివర్గంలో నారాయణ గారే స్వయంగా ఉన్నారు మరి మేము విద్యార్థులు మోసం చేస్తున్నారు ఈ నారాయణ విద్యా సంస్థలు కార్పొరేట్ విద్యా సంస్థలు కూడా ఫేక్ ర్యాంకులతో విద్యార్థుల వారి తల్లిదండ్రులు మోసం చేసి ఈ రోజు అడ్మిషన్ల కోసం లక్షల రూపాయలు దుద్దుకోవడమే వాళ్ళకు లక్ష్యంగా మారింది ఈ రోజు నారాయణ విద్యా సంస్థలు చెప్పు ఏఐ మేము ఆ ఫేక్ ర్యాంకులను కూడా బయట పెట్టి స్పందించాలని చెప్పి కూడా ఈ ఫేక్ ర్యాంకులకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినటువంటి యాంకర్ పైన బ్రాండ్ అంబాసిడర్ పైన కూడా కేసులు ఫైల్ చేయాలని చెప్పి మేము స డిమాండ్ చేసి ప్రోగ్రామ్స్ చేసి కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది మరి ఇప్పటి వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రానికి విద్యార్థుల పక్షాన ఒక విద్యాశాఖ అధికారిగా విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఎక్కడ నిద్రపోతున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం మీరు కూడా పూర్తిగా ఫెయిల్యూర్ అని చెప్పి కూడా ఈ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పూర్తిగా ఫెయి విద్యాశాఖను మొత్తం గాలి వదిలేసి ఎక్కడెక్కడ గాలిలో తిరుగుతున్నటువంటి మంత్రిగా కనిపిస్తున్నారు కానీ ఈ గాలి మంత్రిగా కనిపిస్తున్నారు విద్యాశాఖ మంత్రిగా అయితే కనిపించట్లేదు కానీ ఇప్పటికైనా మేలుకోవాలి విద్యార్థుల పక్షాన మేము ఒకటి అడుగుతున్నాం అయ్యా నారా లోకేష్ గారు విద్యార్థులకు చెందిన హామీలు అమలు పరచండి విద్యార్థుల జీవితాలు వెలగ అంతే కానీ ఎక్కడో కార్పొరేట్ విద్యా సంస్థలు కానీ అదేవిధంగా కార్పొరేట్ టంపుల్ని మేము తీసుకుని వస్తున్నాం వాళ్ళకి మంచి చేస్తున్నాం విద్యార్థులకి ఉచిత విద్య కల్పిస్తున్నాం విద్యార్థుల విద్య పూర్తయిన వారికి నిరుద్యోగులందరూ కూడా వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాం అని చెప్తున్నారు ఒకటంటే ఒకటి కూడా తీసుకోలేదు ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో మళ్ళీ కూడా ఉన్నటువంటి మొత్తం కూడా ప్రభుత్వ విద్య మొత్తం కూడా కార్పొరేట్ విద్యకి చేతుల్లోకి అప్పగించే పరిస్థితి కనిపిస్తుంది మొత్తం ఏదైనా కార్పొరేట్ చేతులకి అయితే కేవలం అది నారాయణ గారి చేతుల్లోకి కనిపించే పరిస్థితి కనిపిస్తుంది ఏ పల్లెటూరుకి వెళ్ళినా ఒక ప్రభుత్వ బడి కనిపించట్లేదు ఒక గుడి కనిపించట్లేదు కానీ నారాయణ కళాశాల శ్రీచైతర కళాశాల లాంటివి ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలు ఈరోజు పుట్టకుడుకుల్లాగా పంచుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది కావున వెంటనే వీటి అన్నింటిపైన అరికట్టాలని చెప్పి ప్రభుత్వ విద్యను కాపాడండి ప్రభుత్వ విద్యను ప్రతి ఒక్కరికి పేద మధ్య తరగతి అందరూ కూడా విద్యను అందించే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి ఆ పద్ధతిలో అడుగులు వేయాలని చెప్పి కూడా కార్పొరేట్ విద్యను దూరం చేసి ప్రభుత్వ విద్యను కాపాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఏ స మేము కోరుతున్నాం